ఆయన మహాదేవుడు. మన యొక్క జ్ఞానానికి ఆయన అంతు చిక్కని అంత గొప్ప దేవుడు అంటాడు. దేవుడికి స్తోత్రం. అంత జ్ఞానము కలిగిన దేవునితో అజ్ఞానంగా మాట్లాడతావా? నీకు వచ్చిన శ్రమను బట్టి, నీకు వచ్చిన శోధనలు బట్టి, నీకు వచ్చిన నిందలు అవమానాలు బట్టి దేవుని నిందించడం న్యాయమా? అది అన్నిటికీ న్యాయం కాదు. ఈ భూలోకంలో శ్రమలు లేని వారు ఎవరున్నారు? ఈ భూలోకంలో శ్రమలు లేని వారు, నిందలు భరించలేని వారు ఈ లోకంలో ఎవరున్నారు? అప్పుడప్పుడు మనం చెప్పుకుంటాం కదా, ఎంత చెట్టుకి అంత గాలని మనకు తెలుసు. ఈ శ్రమలు నువ్వు తట్టుకోగలవు అని దేవుడు పంపిస్తాడు ఆయన. ఒకవేళ నీ అవివేకం వల్ల వచ్చాయేమో, అజ్ఞానం వల్ల వచ్చాయేమో, దేవుని మాట వినకపోవడం వల్ల వచ్చాయేమో.